అందరికీ నమస్కారం. ఆదిత్య, ఏమిటి అధికార దుర్వినియోగం, అంతులేని అవినీతి, అర్థం లేదా? అరసవిల్లి ఆదిత్యుని సాక్షిగా జరుగుతున్న అవినీతి, అక్రమ అరాచక విధానాలను ఎప్పటికప్పుడు వెలుగులోనికి తెస్తూ పత్రికలు, ప్రజలు ఘోషిస్తున్న అధికార పార్టీకి కానీ అధికార యంత్రాంగం కానీ చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం దురదృష్టకరం. రథసప్తమి ప్రభుత్వ వేడుకగా చేసి సంవత్సరం క్రితం కూటమి ప్రభుత్వం కూలదోసిన నిర్మాణాలకు ఈనాటికి కూడా అతీగతి లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వ్యాపారులు గట్టిగా ప్రశ్నిస్తే ఉన్న బతుకులు కూడా రోడ్డు మీద వేసేస్తారేమోనని బిక్కు బిక్కుమని బ్రతుకుతున్నారు. మళ్లీ రథసప్తమి వేడుకలు వచ్చేస్తున్నాయి. అప్పుడే హడావిడి మొదలయ్యింది. హడావిడి చేస్తున్నారు అధికార పార్టీ నేతలు. అధికారికంగా నియమ నిబంధనలు పాటించవలసిన ఆలయ ఈవో విధానాలను తుంగలో తొక్కి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీ నాయకులను తప్పులు ప్రశ్నిస్తే ట్రాన్స్ఫర్ చేస్తారేమోనని భయాందోళనలో ఉన్నారు అరసవిల్లి ఈవో గారు. ఎవరికి నచ్చినట్టు వారు వ్యవహరిస్తూ ఆర్జించిన ఆదాయాన్ని మంట కలుపుతున్నారు, ప్రతిష్టను దిగజారుస్తున్నారు. వేడుకలకు సంబంధించి వివిధ పనులకు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అరసవెల్లి దేవస్థానం వారు టెండర్లు పిలిచారు. కానీ టెండర్లు పిలవక ముందే, టెండర్లు ఓపెన్ చేయకముందే చలువ పందిళ్లు వేసి చలువ చేస్తున్నారు అధికార పార్టీ నేతలు. గతంలో ఆలయంలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ నలభై మందికి టెండర్ పిలిచారు. కానీ టెండర్ వేసిన వ్యక్తికి చుక్కలు చూపించి నచ్చిన వ్యక్తికి టెండర్ కట్టబెట్టారు. అసలు జిల్లా కేంద్రంలో శ్రీకాకుళం జిల్లాకే ఎంతో పేరు ప్రతిష్టలు, పర్యాటక స్థలంగా గుర్తింపు తెచ్చిన అరసవల్లి పుణ్యక్షేత్రానికి అపచారం కట్టబెట్టేటట్టు వ్యవహరిస్తున్నారు ప్రజాప్రతినిధులు, అధికారులు. ఈ తీరు జిల్లా ప్రజలకు చాలా చిగ్గుచేటు. అరసవల్లిలో ఏర్పాటు చేసిన గో సంరక్షణ కేంద్రం నుండి రోజుకు ఆవు మరణించడం, కొన్ని అదృశ్యం కావడం, పత్రికలు రాస్తున్నా కూడా పట్టించుకోకపోవడం ఈవో నిర్లక్ష్యానికి నిదర్శనం కాదా? మీరే ఆలోచించండి. వడ్డించిన వాడు వశమైతే కడబంతులో కూర్చోమనేటట్టు అరసవల్లి పుణ్యక్షేత్రం ఈవో తీరు చూస్తే భక్తి, భయం అన్ని విడిచిపెట్టి ప్రజాప్రతినిధులు చెప్పినట్టు నడుచుకొని పాపాన్ని మూట కొట్టుకుంటున్నారు అనడంలో అతిశయోక్తి లేదు. పర్యావరణంలో జరగవలసినటువంటి రథసప్తమి వేడుకలకు చదువు పందుల పేరిట ఇప్పుడే వేస్తే ఆ పచ్చని కొమ్మలు ఎండ్లకు ఎండిపోయి ప్రమాదానికి సూచికలుగా మారిపోతున్నాయి. రేపు ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఈవో గారు మీరే చెప్పండి. ఎంతో పారదర్శకంగా జరగవలసిన టెండర్ల ప్రక్రియ పాపాల పుట్టగా మారుస్తున్నారు, అవినీతి నిలయంగా మారుస్తున్నారు. కొంతమంది అధికార పార్టీ కార్యకర్తలకు ఆదాయ వనరులుగా తీర్చిదిద్దుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దేవుడికే పంగనామాలు పెడుతున్న అరసవిల్లి ఉదంతంపై విజిలెన్స్ అధికారులు, A.C.B అధికారులు దృష్టి సారించి దర్యాప్తు జరిపించి దేవుడు ధనం దుర్వినియోగం కాకుండా, అక్రమ మార్గంలో కైంకర్యం కాకుండా కాపాడవలసిందిగా ప్రజల తరపున SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.